కీర్తనల గ్రంథము నలభై ఒకటవ అధ్యాయంలో ఉన్న పదమూడు వచనములు ప్రధాన గాయకునికి దావేదు కీర్తన బీధలను కటాక్షించువాడు ధన్యుడు ఆపత్కాలమందు యహోవా వాణిని తప్పించును యహోవా వానిని కాపాడి బ్రతికించును భూమి మీద వాడు ధన్యుడగును వాని శత్రువుల ఇచ్చకు నీవు వాణ్ణి అప్పగింపవు రోగశయ్య మీద యహోవా వారిని ఆదరించును రోగము కలుగగా నీవే వాని స్వస్థపరచుదువు యహోవా నీ దృష్టి ఎదుట నేను పాపము చేసియున్నాను నన్ను కరుణింపు నా ప్రాణమును స్వస్థపరచుము అని మనవి చేసియున్నాను అయితే నా శత్రువులు నా విషయమై చెడ్డమాటలాడుచున్నారు వాడు ఎప్పుడు చచ్చును వాని పేరు ఎప్పుడు మాసిపోవును అని చెప్పుకొనుచున్నారు ఒకడు నన్ను చూడవచ్చిన ఎడలా వాడు అబద్ధమాడును వాని హృదయము పాపమును పోగు చేసుకునుచున్నది వాడు బయలు వెళ్ళి వీధిలో దాని పలుకుచున్నాడు నన్ను ద్వేషించు వారందరూ కూడి నా మీద గుసగుసలాడుచున్నారు నశింపజేయవలెనని వారు నాకు కీడు చేయన ఆలోచించుచున్నారు కుదరని రోగము వానికి సంభవించియున్నది వాడు ఈ పడక విడిచి తిరిగి లేవలేడని చెప్పుకునుచున్నారు నేను నమ్ముకుని నా నా విహితుడు నా ఇంట భోజనము చేసినవాడు నన్ను తన్నుటికై తన మనమే ఎత్తెను యహోవా నన్ను కరుణించి లేవనెత్తుము అప్పుడు నేను వారికి ప్రతీకారము చేసేదను నా శత్రువు నా మీద ఉల్లసింపక యుడుట చూడగా నేను నీకు ఇష్టడనని తెలియనాయను నా యథార్థతను బట్టి నీవు నన్ను ఉద్ధరించుచున్నావు నీ సన్నిధిని నిత్యమూ నన్ను నిలవబెట్టుదువు ఇస్రాయిలు దేవుడైన యహోవా శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్థుతింపబడునుగాక ఆమెన్ ఆమెన్ ఇంతటితో కీర్తనల గ్రంథము నలభై ఒకటవ అధ్యాయంలో ఉన్న పదమూడు వచనములు పూర్తి చేయబడినవి